Hi, welcome back to Doondi Facts for You channel. padmavyuham అనే మాట పదే పదే వాడేస్తుంటాం, కానీ padmavyuham ఎంత భయంకరంగా ఉంటుందో తెలిస్తే మీరైతే షాక్ అయిపోతారు. గ్లోబల్ విలేజ్లో రోజులు గంటలు, గంటలు నిమిషాలైపోయాయి. ఆలోచనల పద్మవ్యూహంలో చిక్కుకొని అల్లాడుతున్నాం, కానీ బయటపడే దారి మాత్రం వెతుక్కోవడం మానేశాం. అసలు padmavyuham అనే మాట ఎందుకు వాడతాం, ఆ మాట వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అనే విషయాలు ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. ఎవరైనా తీవ్ర సమస్యల వలయంలో చిక్కుకుంటే పద్మవ్యూహంలో చిక్కుకుపోయాడు అంటారు. అంటే బయటకు రాలేనంత పెద్ద సమస్య అని అర్థం వచ్చేలా ఈ పదం వాడతారు. కానీ అసలైన padmavyuham ఎలా ఉంటుందో తెలుసా? padmavyuham అతిరథ మహారథులకే అంతుపట్టని రహస్యం. లోపలికి వెళ్ళిన కొద్దీ చావును ఆహ్వానించే మృత్యుదారి. వలయాకారంలో ఉండడంతో దీన్ని చక్రవ్యూహం అని కూడా అంటారు. 7 వలయాల్లో రథ, గజ, తురగ, పదాతి సైన్యాలతో శత్రు దుర్భేద్యమైనది padmavyuham. అసలు కురుక్షేత్ర సమయంలో పద్మవ్యూహంలోకి అభిమన్యుడు ఎలా వెళ్ళాడు? ఎందుకు తిరిగి రాలేకపోయాడు తెలుసా? భీష్ముడి తర్వాత కౌరవ సర్వ సైన్యాధ్యక్షుడిగా ద్రోణుడిని నియమిస్తారు. 2 రోజులు యుద్ధం జరిగినా ధర్మరాజును బంధించలేకపోయారంటూ దుర్యోధనుడు హేళనగా మాట్లాడతాడు. సిగ్గుపడిన ద్రోణుడు, ఏ రోజు నేను ఓ వ్యూహాన్ని నిర్మిస్తాను, అది దేవతలు కూడా భేదించలేనిది, మహావీరుడైతే తప్ప అర్థం చేసుకోలేడని అంటాడు. అదే padmavyuham. అలాగే కౌరవ సేనలను తామర పువ్వు ఆకారంలో నిలబెట్టాడు ద్రోణుడు. వివిధ దేశాధిపతులు తామర పువ్వుల్లోని రేకుల వారి కుమారులు పువ్వు మధ్య భాగంలో కేసరిలా నిలబడ్డాడు. కర్ణుడు, దుశ్శాసనుడు సేనలతో కలిసి పద్మవ్యూహం పద్మం లోపలి భాగాన వారి మధ్య దుర్యోధనుడు సుసైన్యంగా నించున్నారు. అయితే సైంధవుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శకుని, కృతవర్మ, భూరిశ్రవుడు, శల్యుడు, కౌరవులు వారంతా ద్రోణుడు కేటాయించిన స్థానాల్లో నిల్చున్నారు. దిక్కు తోచని పరిస్థితిలో ధర్మరాజుకు అభిమన్యుడి పక్కన పంపక తప్పలేదు. ఈ పద్మవ్యూహంలో చెరబడ్డం నీకు, నీ తండ్రి అర్జునుడికి, శ్రీకృష్ణుడు పద్మవ్యూహుడికి మాత్రమే తెలుసు. మనల్ని చూసి నీ తండ్రి హేళన చేయకుండా ఆ పద్మవ్యూహాన్ని ఛేదించు అని కోరుతాడు. అభిమన్యుడు ఉత్సాహంగా నా తండ్రి నాకీ వ్యూహాన్ని ఛేదించే లోపల ప్రవేశించిన వరకు చెప్పాడు. కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడుతా అంటాడు. నువ్వు దారి చూపి పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తే నీ వెంట మేమంతా లోపలికి ప్రవేశిస్తామంటాడు ధర్మరాజు. సారథి సుమిత్రుడు అభిమన్యుడిని మరోసారి ఆలోచించుకోమని చెప్పినా సందేహాలను కొట్టిపడేసి మెరుపు వేగంతో మండే అగ్నిగోళంలా పద్మవ్యూహంలోకి చొచ్చుకొని పోతాడు. కౌరవ సేనాన్ని చిల్లా చెదురు చేసేస్తాడు. కర్ణుడు కవచాన్ని పగలగొట్టాడు.
అభిమన్యుడి అస్త్రాల ధాటికి దుర్యోధనుడు పారిపోతాడు. మరోవైపు అభిమన్యుడిని అనుసరిస్తూ పద్మవ్యూహంలోకి చొరబడిన పాండవులకు కౌరవుల బావమరిది సైంధవుడు అడ్డు తగిలాడు. arjunudu తప్ప మిగతా పాండవులను ఒక్కరోజు మాత్రం నిలువరించే వరాన్ని పరమేశ్వరు నుండి పొందాడు సైంధవుడు. దాంతో అతడి అస్త్రాల ధాటికి తట్టుకోలేక పాండవ సైన్యం వెనుతిరిగిపోతుంది. వ్యూహంలో భాగంగా ఆ రోజు arjunudu యుద్ధభూమికి దక్షిణంగా వెళ్లేలా చేస్తారు. కౌరవ సేనను చీల్చి చెండాడుతున్న అభిమన్యుడిని నిలువరించాలంటే కఠోపకాయం తప్ప మరో విధంగా ఆపలేమంటాడు ద్రోణుడు. అప్పుడు కౌరవ యోధులంతా యుద్ధనీతికి వ్యతిరేకంగా అభిమన్యుడిపై దాడి చేసి నిరాయుధుడిని చేసి బాణాలు వదిలారు. అప్పుడు కూడా అభిమన్యుడు రథంలోని చక్రాయుధాన్ని తీసుకుని గిరాగిరా తిప్పుతూ సింహనాదం చేస్తూ యుద్ధం చేశాడు. అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి ఆ ఆయుధాన్ని ముక్కలు ముక్కలు చేశారు. ఆ తరువాత దుశ్శాసన కుమారుతో గదాయుద్ధం చేసి పోరాడి ప్రాణాలు వదిలాడు అభిమన్యుడు. అభిమన్యుడు మరణ వార్త విని దుర్యోధనుడు తెగ సంబరపడిపోయాడు. పద్మవ్యూహంలో ప్రవేశించడం గురించి అభిమన్యుడు తల్లి కృష్ణుడి సోదరి సుభద్ర తన భర్త arjunudiని అడిగింది. అప్పటికి అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉన్నాడు. పద్మవ్యూహం గురించి arjunudu చెబుతుండగా సుభద్ర ఊకొడుతూ నిద్రపోయింది. అయితే ఆ తర్వాత నుంచి సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు ఊకొట్టడం మొదలుపెట్టాడు. అది గమనించిన arjunudu పద్మవ్యూహంలోకి ఎలా వెళ్లాలో చెబుతాడు. ఆ తర్వాత సుభద్ర నిద్రపోవడం గమనించి చెప్పడం ఆపేశాడు. అందుకే అభిమన్యుడికి వెళ్ళడమే కానీ రావడం తెలియలేదు. అలాగే అప్పుడేం జరిగిందో తెలుసుకుంటే ఇప్పుడేం ప్రయోజనం అనే వారి కోసం అభిమన్యుడి నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మనకు ఎంత తెలుసని కాదు, తెలిసింది సరిగ్గా వాడామా లేదా అన్నదే ముఖ్యం. జీవితంలో ఎన్నో అనుకుంటాం, అన్నీ అనుకున్నట్టు జరగవు. ఎప్పుడూ ఎదురైన పరిస్థితులు తగ్గట్టు మారిపోవాలి. మన ముందు ఎంత పెద్ద కష్టమైనా ఉండొచ్చు, కానీ ఎంత పెద్ద కష్టమైనా పోరాడాలి. నిజమైన పోరాటానికి అర్థం ఓడిపోయే వరకు పోరాడడం కాదు, ఊపిరిపోయే వరకు పోరాటం. అభిమన్యుడు క్యారెక్టర్ మాత్రమే కాదు, Mahabharatamలోని ప్రతి అక్షరం, ప్రతి పాత్ర ప్రస్తుత సమాజానికి అన్వయించుకోవాల్సినవి. మంచి, చెడు, స్నేహం, కపటం, మోసం, ప్రేమ, ఇలా అన్నిటిలోనూ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని నేర్పించే గురువే Mahabharatam. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే Mahabharatam అనేది తప్పకుండా చదవండి. మీకు చాలా అంటే చాలా విషయాలు తెలుస్తాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching 20 Facts for You channel. Bye bye.